మళ్ళీ కొలతలు వేసుకుపోయారు. అందుకే కలెక్టర్ డిపార్ట్మెంట్.
వాళ్ళు 13 ఎకరాల 5 సెంట్లు అమ్మారు అని చెప్తున్నారు. అది వాళ్ళకి ఎక్కడ వచ్చింది అనేది వాళ్ళు వెరిఫై చేయాలి.
ఇంకొకటి, వీళ్ళ ఫాదర్స్, వీళ్ళ ఫాదర్ ఇతని పేరు వెంకటేశ్వర ఫోటోలు కూడా దాని పెట్టి చేసి.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు: మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
Phone 9849048821, 9000616555.